우리가 지키고 우리 마음 가운데 간직해야 될 것이 있다고 한다면 이 생명이라 그랬는데 누가 생명이라고요?
మనం జీవమును కాపాడవలెను మరియు అన్నిటికంటే దానిని చాలా ముఖ్యమైనదిగా పరిగణించవలెను. అయితే జీవము యొక్క నిజస్వరూపము ఎవరు?
이 생명의 근원이 되고 실체가 되신 분이 누구라고 했습니까?
జీవము యొక్క నిజస్వరూపము మరియు ఊట ఎవరు?
바로 이 그리스도입니다.
అది క్రీస్తు.
그리스도를 간직할 줄 알아야 되겠습니다.
కావున మనం క్రీస్తును మనలో ఉంచుకోవలెను.
껍질은 잃어버리더라도 생명 되신 그리스도는 우리가 항상 간직할 줄 알아야 되겠습니다.
మనం ఇతర విషయాలను కోల్పోయినప్పటికీ మనం ఎల్లప్పుడూ జీవమైన క్రీస్తును కలిగియుండవలెను.
자, 성부 시대는 그 생명의 실체가 어떤 이름으로 나타났습니까?
తండ్రి యుగంలో జీవము యొక్క నిజరూపము యొక్క పేరు ఏమిటి?
성자 시대는요?
కుమారుని యుగంలో సంగతేమిటి?
성령 시대는요?
పరిశుద్ధాత్మ యుగంలో సంగతేమిటి?
자, 이걸 잃어버려서는 결단코 안 되겠습니다.
మనమెన్నటికీ దానిని కోల్పోకూడదు.
이 귀하고 거룩한 이 생명을 결단코 잃지 아니하고 다시 내가 올 때까지 이걸 굳게 잡으라고 했습니다.
దేవుడు మనలను ఈ అమూల్యమైన జీవమును ఎన్నటికీ కోల్పోవలెనని, కాని ఆయన వచ్చువరకు దానిని పట్టుకొనవలెనని సెలవిచ్చారు. ఈ జీవమును తీసివేయుటకు అపవాది మనలను దూషించును.
마귀는 이것을 빼앗아가기 위해서 비방도 해봅니다. 조롱도 해봅니다.
ఆయన మనలను ఎగతాళి చేసి సందేహించేలా చేయును.
믿지 못하게 의심도 줘봅니다. 그런 속에서 나도 몰래 빼앗겨버리는 경우가 있습니다.
తెలియకుండానే అది ఈ విధంగా తీసివేయబడగలదు.
그러나 하나님께서는 바로 내가 생명이니까 그걸 내가 다시 올 때까지 굳건히 잃어버리지 말고 지키고 간직하라고 했습니다.
కాబట్టి దేవుడు, నేను జీవమును, కాబట్టి మీరు దానిని ఎన్నటికీ కోల్పోకూడదు, కాని నేను మరలా వచ్చువరకు దానిని పట్టుకొనవలెను.
이걸 지키게 할 수 있는 진리적 제도로서 요한복음 육 장의 가르침을 주었습니다.
యోహాను ఆరులోని బోధనల ద్వారా దీనిని గట్టిగా పట్టుకునేలా అనుమతించే సత్యమును దేవుడు మనకు ఇచ్చారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు వారు ఎవరి యందు నిలిచియుందురు?
내 살을 먹고 내 피를 마시는 자는 누구 안에 거한다고요?
వారు యేసు యందు నిలిచియున్నారు.
예수님 안에 거하고, 또 예수님 또한 누구 안에 거한다고요?
మరియు యేసు ఎవరి యందు నిలిచియున్నారు? క్రొత్త నిబంధనను గైకొనువారిలో, అనగా పస్కా రొట్టెను తిని పస్కా ద్రాక్షారసమును త్రాగువారిలో యేసు నిలిచియున్నారు.
유월절에 떡과 유월절에 포도주를 마신 새 언약을 지킨 자 안에 거하겠다 했습니다. 이걸 끝까지 지켜야 된다고 했습니다.
అంతం వరకు దీనిని గైకొనవలెనని ఆయన మనకు ఆజ్ఞాపించారు.
이것을요.
మనం తప్పక ఆచరించవలసిన అనేక విషయాలు కలవు, కాని కొన్నిమార్లు ఏమి ఆచరించవలెనో మనకు తెలియదు.
우리가 지켜야 될 것이 참으로 많습니다만 뭘 지켜야 될까를 모르고 우리가 살아갈 때가 있습니다. 싸우기를 싸우되 허공을 치는 것 같은 싸움이요, 또 목적도 없이 향방 없이 싸우는 것과도 같은 이와 같은 믿음에서 떠나서 지켜야 될 많은 것 중에 다른 것보다도 생명을 지키라.
గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుట లేదు. కాబట్టి గురిచూడని వానివలే పరుగెత్తకుము. అన్నిటికీ మించి జీవమును గట్టిగా పట్టుకొనుడి. అయితే జీవము ఎవరు?
그럼 생명이 누구냐? 바로 그리스도라 이겁니다.
అది క్రీస్తు.
그리스도의 살과 그리스도의 피가 내 안에 있게 될 때에 그 그리스도는 내 속에 살아계십니다.
మనలో క్రీస్తు యొక్క శరీరము మరియు రక్తము కలిగియున్నప్పుడు క్రీస్తు మనలో జీవించును. పరిశుద్ధాత్మ ఎల్లప్పుడూ మనలో ఉండేలా చూసుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి.
성령께서 항상 내 안에 거하시게 할 수 있는 여러 가지 그 방법이 있습니다.
మనం క్రీస్తుకు ఇష్టమైనది చేయవలెను.
그리스도께서 기뻐하시는 일들, 열심히 사마리아와 땅끝까지 말씀을 통해서 소망 없이 살아가는 자들을 희망을 주고 또 용기를 주고 꿈을 주어서 미래 바로 천국나라가 우리 모두의 것이라는 것을 그들에게도 또 알려줘야 되겠습니다.
దేవుని వాక్యములను సమరయ మరియు భూదిగంతముల వరకు ప్రకటించటం ద్వారా నిరీక్షణ లేకుండా జీవిస్తున్న వారికి మనం నిరీక్షణను, ప్రోత్సాహమును మరియు కలలను ఇవ్వవలెను. తద్వారా వారు కూడా భవిష్యత్తులో పరలోకము మనదగును అని తెలుసుకోవచ్చు.
이 예언의 말씀을 읽는 자와 듣는 자와 그 가운데 기록한 것을 지키는 자가 복이 있다 그랬습니다.
ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారును ధన్యులు అని వ్రాయబడెను. దేవుని వాక్యము చాలా అమూల్యమైనది మరియు ముఖ్యమైనది, ఎందుకనగా మనం దేవుడిని తెలుసుకోగలిగాము, పరలోక రాజ్యాన్ని గ్రహించగలిగాము మరియు దాని ద్వారా తండ్రి మరియు తల్లిని కలుసుకున్నాము.
말씀이 그만큼 귀한 것이고 말씀이 중요한 것이기에 말씀을 통해서 하나님을 알았고 천국을 깨닫고 아버지를 만났고 어머니를 만났습니다.
మనం దేవుని వాక్యాన్ని చదవడం మరియు వినడమే కాదు, విశ్వాసంతో కూడా దానిని గైకొనవలెను.
말씀은 단지 읽고 듣는 것만이 아니라 지키는 겁니다. 믿어야 되겠습니다. 예, 이것이 우리가 또 잃어버리지 아니하고 생명의 면류관을 지킬 수 있는 유일한 방법이었.
జీవ కిరీటమును కోల్పోకుండా దానిని పట్టుకొనుటకు ఇదొక్కటే మార్గమని మనం గుర్తించుకోవలెను.
길이라는 것을 기억하시고 세상에 어떤 것이 가치 있다 할지라도 가장 가치 있는 것은 생명입니다.
భూలోక వస్తువులు ఎంత విలువైనదైనప్పటికీ అత్యంత విలువైన విషయమనగా జీవము. తండ్రి అన్ సాంగ్ హోంగ్ గారు మరియు తల్లియైన దేవుడు జీవము.
생명 되시는 우리에게 생명을 주시고 또 영원한 생명의 길로 이끌어 주시는 아버지 안상홍과 어머니 하나님에 대한 믿음 잃어버리지 아니하는 시온의 가족들이 되어주실 것을 당부를 드리면서 말씀 마치도록 하겠습니다.
వారు మనకు జీవమును ఇచ్చును మరియు మనలను నిత్య జీవము వద్దకు నడిపించును. మన పరలోక కుటుంబ సభ్యులందరినీ వారి యందు ఎన్నటికీ విశ్వాసం కోల్పోకూడదని కోరుతూ నేను ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.
대단히 감사합니다.